సూపర్ స్టార్ అభిమానులకు అవమానం జరిగింది. ఎంతో అభిమానంతో తమ అభిమాన నటుడు విగ్రహం ఏర్పాటు చేస్తే హఠాత్తుగా తొలగించేశారు. కూటమి ప్రభుత్వ పెద్దల ఆదేశంతోనే ఇదంతా జరిగింది అనే ప్రచారం నడుస్తుంది. విశాఖ నగరంలోని Jagadamba Center లో సూపర్ స్టార్ కృష్ణ విగ్రహం ఏర్పాటు చేశారు. కృష్ణ Mahesh Babu fans ఆధ్వర్యంలో ఈ విగ్రహం ఏర్పాటయింది. అయితే విగ్రహం ఏర్పాటుకి అనుమతి లేదు అనే కారణంతో జీవీఎంసీ అధికారులు తొలగింపు ప్రక్రియ చేపట్టారు. ఆంధ్రప్రదేశ్లో వాడ వాడలా వెలిసిన అనేక విగ్రహాల లెక్కలు తీస్తే అందులో అనుమతితో ఏర్పాటు చేసిన విగ్రహాలు 10% ఉంటాయా? పోనీ ఒక 5% అయినా ఉంటాయా? అంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక విగ్రహాలు అనుమతి లేకుండా ఏర్పాటు చేసినప్పటికీ సూపర్ స్టార్ కృష్ణ విగ్రహం విషయంలో మాత్రం అనుమతి లేదు అనే కారణాన్ని జీవీఎంసీ అధికారులు ముందుకు తీసుకొచ్చారు. దీనికి కూడా కారణం లేకపోలేదు, జనసేన శ్రేణుల అభ్యంతరం. జనసేన పార్టీ నాయకులు దీని మీద జీవీఎంసీకి ఫిర్యాదు చేశారు. తక్షణమే చర్యలు తీసుకోకపోతే విగ్రహ ఏర్పాటు మీద కోర్టులో కేసులేస్తాం అంటూ బెదిరించారు. జీవీఎంసీ అధికారులు సూపర్ స్టార్ కృష్ణ విగ్రహం తొలగించేటంత వరకు వెంటాడారు. పైగా వైజాగ్ సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ అనుచరులు ఈ విషయం మీద అధికారుల మీద ఒత్తిడి తీసుకురావడంతో ఇక జీవీఎంసీ సిబ్బంది స్పందించక తప్పని పరిస్థితి వచ్చింది. Jagadamba Center లో ఏర్పాటు చేసిన సూపర్ స్టార్ కృష్ణ విగ్రహాన్ని తొలగించక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఎందుకని తొలగించాలని జనసేన డిమాండ్ చేసింది అని అంటే, అక్కడున్న విగ్రహం వెనక గోడ మీద జనసేన పార్టీ సిద్ధాంతాల గురించి కొన్ని వాల్ రైటింగ్స్ ఉన్నాయనేటువంటి కారణంతో అవి కనిపించాలంటే విగ్రహం అడ్డు తొలగించాల్సిందే అన్నది జనసేన పార్టీ నేతల వాదన. అదే సమయంలో అక్కడ పక్కనే ఉన్న జనసేన పార్టీ జెండా కూడా ఈ విగ్రహం అడ్డొస్తుంది అన్నట్టుగా చెప్పడంతో జీవీఎంసీ అధికారులు స్పందించాల్సి వచ్చింది. ఆఖరికి మహేష్ బాబు కృష్ణ ఫ్యాన్స్ అభిమానంతో ఏర్పాటు చేసుకున్న విగ్రహాన్ని తొలగించాల్సి వచ్చింది. దీని మీద ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా Mahesh Babu fans మండిపడుతున్నారు. ఇప్పటికే జనసేన పవన్ కళ్యాణ్ అభిమానులు అల్లు అర్జున్తో కయ్యాలు పెట్టుకున్నారు. పుష్ప 2 రిలీజ్ సందర్భంగా సాగిన రాద్ధాంతం అంతా ఇంతా కాదు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కుమారుడికి సింగపూర్లో యాక్సిడెంట్ జరిగిన తర్వాత పరామర్శించేదానికోసం అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లారు. దాని తర్వాత పవన్ కళ్యాణ్ కూడా అల్లు అర్జున్ నాన్నమ్మ చనిపోయినప్పుడు అల్లు అర్జున్ ఇంటికి వచ్చారు. ఇట్లా మళ్ళీ సంబంధాలు మెరుగుపడే అవకాశం ఉండొచ్చు అనే ప్రచారం సాగుతుంది. కానీ ఇప్పటికీ అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ మధ్య గతంలో ఉన్న సంబంధాలు అయితే లేవనే చెప్పొచ్చు. ఇప్పుడు అల్లు అర్జున్కు తోడుగా మహేష్ బాబు ఫ్యాన్స్తో కూడా జనసేన కయ్యానికి దిగుతున్నటువంటి వైను చాలా ఆసక్తికరంగా మారుతోంది. జనసేన పార్టీ నేతలు గట్టిగా పట్టుబట్టి సూపర్ స్టార్ కృష్ణ విగ్రహాన్ని తొలగించడం మీద ఆయన అభిమానులు తీవ్రంగా కలత చెందుతున్నారు. ఎంతో అభిమానంతో కష్టపడి తామంతా ఖర్చు చేసి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని అర్ధాంతరంగా తొలగించి ఏమాత్రం తమ వాదన వినకుండా, తమకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఇలా చేస్తారా అన్నట్టుగా పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. దాంతో ఈ వ్యవహారం ఇప్పుడు మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మధ్య కొత్త వివాదానికి తెరలేపే సూచికలైతే ఉన్నాయి.